Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
ఐదేళ్లుగా పనులు చేయించుకున్న వ్యక్తులు నమ్మకంగా ఉండి ఇతర పార్టీలకి పోవడం ఎంతవరకు సబబని ముస్లిం మైనారిటీ నేతలు అన్నారు. ఎప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తెలిపారు. కావలి పట్టణంలోని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద రెండు మూడు వార్డులలోని ముస్లిం సోదరులు వైఎస్ఆర్సీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మూడో వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు మాట్లాడుతూ ఐదేళ్లుగా ఎమ్మెల్యే వద్ద నమ్మకంగా ఉండి పనులు చేయించుకున్న వారు మరో పార్టీకి పోవడం మంచిది కాదన్నారు. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ముస్లిం మైనార్టీలకు చెందిన యువకులు మళ్లీ వైసీపీ విజయానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూడో వార్డు వైసీపీ ఇన్ఛార్జి కృష్ణారావు, పట్టణ వైసీపీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, అందుకే ఇప్పుడు జాయిన్ చేసి నేను అదే చెప్పేది. నేను చెప్పేది మన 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 దాని దాంట్లో.
పంతొమ్మిది ఎన్నికల తర్వాత మా పార్టీలోకి వచ్చిన కొందరు వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాలు లబ్ధి పొంది మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అందరూ మన నియోజకవర్గ ప్రజలే, మన కార్యకర్తలే అన్నట్టు అందరినీ దగ్గర తీసి అందరికీ ఈ తేడా లేకుండా, తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ముందుండి చేసే ఉద్దేశం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన ద్వారా పనులన్నీ చేయించుకొని వాళ్ళందరూ లబ్ధి పొంది సీజన్ బాయిల లెక్కన ఇప్పుడు మళ్లీ ఎన్నికల సీజన్ రాగానే వారి గూటికే వారు చేరుకుంటూ మా పార్టీని వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు. కానీ యువత, ప్రజలు మొత్తం ఏమంటున్నారంటే మేము జగన్మోహన్ రెడ్డి గారిని, కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. వ్యక్తులు వాళ్ళ నిస్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చి పనులు చేసుకుని వెళ్ళినంత మాత్రాన ప్రజలు ఎవరూ వారి వెంట లేరు. మేము రెండు మూడు ముప్పై తొమ్మిది నలభై వార్డుల నుంచి కూడా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ మెజార్టీ తేవటానికి యువత, మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరం కూడా గట్టిగా కష్టపడి మేము ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ ఆ ప్రాంతం నుంచి ఇస్తామనేసి ఉద్దేశంతో ఈ రోజు వచ్చి ఇక్కడ కలవటం జరిగింది.
ఈ విధంగా అందరూ ప్రజలు గుర్తించాలి. సీజన్ బాయ్లు వస్తుంటారు, వెళ్తుంటారు. స్థిరంగా ఉండి మీకు అందుబాటులో ఉండి సహకరించే వాళ్ళు, మీకు అందుబాటులో ఉండి ఏ సమయానైనా పనిచేసే వాళ్ళు ఎవరనేది గుర్తించండి. గుర్తించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా ఎమ్మెల్యే గారిని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా ముస్లిం సోదరులకి రెండు మూడు నలభై వార్డు ముప్పై తొమ్మిది వార్డు ముస్లిం సోదరులు మైనార్టీ సోదరులకి, యువతకి, అలానే మా గౌరవ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, మా పట్టణాధ్యక్షుడు శివకుమార్ రెడ్డి గారికి, విలేకరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మొన్న రెండు రోజుల క్రితం మన జెండా మసీదు ప్రెసిడెంట్గా అన్న దగ్గర ఉంటూ ఆ ప్రెసిడెంట్ పదవి తీసుకుని ఇక్కడ కొంతకాలం అనుభవించి అన్ని రకాలుగా ముందు వరుసలో మైనార్టీలకు అందరికీ అన్యాయం చేసి బాగా లబ్ధి పొంది ఈరోజు ప్రతాపన్న కాదని మళ్ళా అమ్ముడు పోయి కావ్యకృష్ణ చేరాడు. ఆయన చేరినందువలన యువత అంతా కూడా ఎమ్మెల్యే గారిని కలిసి మా సంఘీభావం మీకేనా అన్న, మా మైనార్టీ నాలుగు వార్డులు కూడా కంప్లీట్గా వన్ సైడ్ మీకే చేస్తామని సపోర్ట్ చేస్తామని ఈరోజు అన్న కలవటాకని అందరూ ఇక్కడికి వచ్చారు. ఒక్క ఓటు కూడా నాలుగు వార్డుల్లో అంతరంకాల పోయిన వాళ్ళు లేరు, ఒక్క ఓటు కూడా పోయిన వాళ్ళు లేరు. ఒక్క ఓటు అయినా చూపించమను అతన్ని. అమ్ముడు పోయాడు, అన్నను మోసం చేశాడు, అన్ని విధాలు ఇక్కడ పార్టీలో వాడుకున్నాడు. మైనార్టీ ఎవరు కూడా ఉపయోగపడలా. మసీదు కూడా అంత గందరగోళం చేసి ఉండదు. దాన్ని మున్సిపాలిటీ యాక్చువల్ రోజు తిరుగుతున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు.